హలో అందరికీ, welcome back to my channel. And ఈ రోజు ఏంటంటే నేను కొన్ని అంటే శారీస్ మా అత్తయ్య కోసం అని చెప్పి తీసుకున్నాను. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకున్నాను, అరౌండ్ సెవెన్ హండ్రెడ్ బిలో అన్నమాట. మంచి క్లాత్, చాలా బాగున్నాయి. అండ్ ఇవి నేను ఎక్కడెక్కడ తీసుకున్నానంటే కొన్ని ఆర్కే కలెక్షన్స్లో అండ్ మన సౌత్ ఇండియాలో అలా తీసుకున్నాను అనమాట. ఒక్కోటి ఒక్కో దగ్గర తీసుకున్నాను. నాకైతే కలెక్షన్ చాలా బాగా నచ్చింది. అండ్ ఇది వచ్చేసి శారీ మంచి గ్రీన్ అనమాట. కొంచెం మన లై థిక్ గ్రీన్కి ఆరెంజ్ బార్డర్, చాలా బాగుండే శారీ అయితే. మంచి ఎలిగెంట్ లుక్ ఉంది, ఇక్కత్ ప్రింట్ ఉందన్నమాట. నాకు ఈ శారీ వచ్చేసి around eight eight thirty five something ఆ ప్రైస్లో బై వన్ గెట్ వన్ అనమాట. అంటే వన్ ప్లస్ వన్ ఆఫర్లో తీసుకున్నాను. ఇది ఈ శారీ వచ్చేసి నేను సౌత్ ఇండియాలో తీసుకున్నా. ఇంకొక వన్ టూ శారీస్ అలా తీసుకున్నాను. కాకపోతే ఇవి మాత్రం నేను అత్తయ్య కోసం అని చెప్పి తీసుకున్నాను. అండ్ మంచి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ కాటన్, మంచి కాటన్ కూడా. అండ్ కాస్ట్ కూడా అంత పెద్దగా కాస్ట్ ఏం లేదు, ఆఫర్లో ఉండే వన్ ప్లస్ వన్ నడుస్తుందని చెప్పి తీసుకున్నాను అనమాట రీసెంట్గానే. సో కొన్ని కొన్ని అలా నచ్చినప్పుడు తీసి పెడతాను, మరీ ఎక్కువగా ఏం తీసుకోలేదు, ఫైవ్ are six తీసుకున్నాను. సో ఇది వచ్చేసి ఈ బ్లౌజ్ అన్నమాట. దీంట్లో ఇలా బ్లౌజ్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా మంచి లుక్ ఉంది, అసలు మంచి క్లాసీ అనమాట. కాటన్వి పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయి కదా అని చెప్పి తీసుకున్నాను. సో ఇది వచ్చేసి ఈ శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకొక శారీ కూడా తీసుకున్నాను, మంచి కలంకారీ ప్రింట్, అసలు ఎంత బాగుందో. ఇది కూడా కాటన్ శారీ అనమాట. మంచి బార్డర్ వచ్చింది, కలర్ కాంబినేషన్ కానీ చాలా నీట్గా ఉండే, మస్తు నచ్చింది నాకు ఈ శారీ. అండ్ బార్డర్లో వచ్చేసి కొంచెం జరీ వచ్చింది అనమాట, బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి six five twenty nine six six fifty ఆ రేంజ్లో అన్నమాట. సిక్స్ ట్వంటీ ఉంది. సో ఇది ప్రైస్ శారీది. నాకు బ్లౌజ్ మంచిగా ఉంది. అండ్ ఓన్లీ బ్లౌజ్ వర్క్ అయితే బార్డర్ ఏం రాలే, జస్ట్ అలా ఈ కింద బార్డర్లో ఏవైతే ఉన్నాయో అవి వచ్చిందనమాట, బాటిల్ ప్రింట్ అలా ఉంది. అండ్ ఇంకొకటి ఆ బ్లౌజ్లో కూడా ఎగ్జాక్ట్గా హన్ వన్ మీటర్ వస్తుంది బ్లౌజ్. క్లాత్ కూడా బాగుంది, మంచి కాటన్. సమ్మర్లో అయితే బాగుంటాయి ఇలాంటి, మనం ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు కానీ అకేషన్స్కి పెద్దవాళ్ళు ఎప్పుడు కట్టుకున్నా మంచిగా కనిపిస్తాయని చెప్పి తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి నేను ఆర్కే కలెక్షన్స్లో తీసుకున్నాను. ఇది మరీ సిల్క్ కాదు, కాటన్ కాదు, మిక్స్ అన్నమాట. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్. చూడడానికి ప్రింట్ బాగుంది, బాటిల్ ప్రింట్ అండ్ బార్డర్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ వచ్చింది అసలు. మంచి కలర్ కాంబినేషన్, మంచి గ్రీన్ అన్నమాట, మంచి గ్రీన్ కలర్, థిక్ గ్రీన్ అనమాట. చాలా బాగుండే అసలు కలర్ కాంబినేషన్ కానీ బ్లౌజ్ పీస్ కానీ క్లాత్ వైజ్ కానీ.
అండ్ ఈ శారీ కూడా సిక్స్ హండ్రెడ్ బిలో అనమాట. ఫైవ్ ట్వంటీ రూపీస్ అలా పడింది.
నాకు ఈ సారీ ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ పడింది.
క్లాత్ వైజ్ అయితే చాలా బాగుంది అసలు, మంచి బార్డర్ ఉంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను కొన్ని జార్జెట్ శారీస్ తీసుకున్నాను, టూ శారీస్ అలా. మరీ ఇలాంటి స్టిఫ్ ఐటమ్ కాకుండా ఇప్పుడు ఇవి కూడా బాగుంటాయి కదా అని చెప్పేసి అప్పుడప్పుడు వేసుకోవడానికి అని చెప్పి డైలీ వేర్కి బాగుంటాయని చెప్పి రెండు శారీస్ తీసుకున్నాను. మంచి కలర్ కాంబినేషన్, ఫ్లోరల్ ప్రింట్, అసలు ఎక్కడ ఇంత క్లాత్ డిఫరెన్స్ అయితే తెలియకుండా చాలా బాగుండే క్లాత్. జార్జెట్ అయితే మంచి క్లాత్, ఎంత సాఫ్ట్గా ఉందో. నాకు ఈ శారీ ప్రైస్ వచ్చేసి త్రీ ఎయిటీ రూపీస్ అలా పడింది. అండ్ ఈ శారీ కూడా నేను ఆర్కే కలెక్షన్స్లోనే తీసుకున్నాను ఇది. అండ్ ఇంకొకటి నెక్స్ట్ చూపిస్తాను ఆ శారీ. అండ్ ఈ శారీస్ ఎలా అంటే మనం ఫ్రాక్స్కి కానీ క్రాప్ టాప్స్కి కానీ మనం స్టిచ్ చేయించుకుంటే అసలు లుక్ అయితే చాలా బాగుంటుంది. నేను ఇవి అత్తయ్య కోసం తీసుకున్నానని చెప్పేసి జస్ట్ అత్తయ్య వరకే ఉన్నాయి. నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేనేం తీసుకున్నాను ఏంటి అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనికి బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, మరీ ప్రింట్ ఎక్కువగా లేకుండా లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. ఇవి బాగుంటాయని చెప్పి డైలీ వేర్కి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకొకటి బ్లూ కలర్ అనమాట. బ్లూ పైన వైట్ అక్కడక్కడ ఫుల్ ఫ్లవర్స్ ఆల్ ఓవర్, అంటే చాలా బాగుండే క్లాత్, మంచి జార్జెట్ క్లాత్ అని చెప్పి ఇవి ఒక రెండు తీసుకున్నా అంతే. దీంట్లో కూడా బాగుండే బ్లౌజ్ కూడా మంచిగా వచ్చింది. ఇలాంటివి మనం ఎక్కువ బయటికి వెళ్ళినప్పుడు ఫ్రాక్స్కి తీసుకోవడం బెటర్ అంట, ఎందుకంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో అవుతాయి అండ్ మనకి ఎక్కువ ఖర్చు కూడా ఉండదు, లుక్ వైజ్ కూడా చాలా బాగా కనిపిస్తాయి. నేనైతే ఇవి ఒక టూ అలా తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తున్నాను నేను ఇంకేం శారీస్ తీసుకున్నాను అనేది. ఇవి వచ్చేసి అత్తయ్య వరకే షాపింగ్ అనమాట. అత్తయ్య అయితే ఫుల్ సాటిస్ఫై అయ్యింది. సో ఇది వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and do subscribe my channel. Thank you for watching. Bye.